పెన్షనర్స్కి చెల్లింపు D A ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఎన్నో ఏళ్ల కళ అయితే నెరవేరబోతూ ఉంది. ఇక్కడ తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం కనీస పెన్షన్ అయితే పెన్షనర్స్కి తొమ్మిది వేలుగా ఉంది ఫ్రెండ్స్. ఇది కాస్త fitment factor two point eight six శాతానికి చేరుకుంటే ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలు మనకి కనీస పెన్షన్ అయితే కాబోతూ ఉంది. సో ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా మనకి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, కనీస వేతనం పెన్షన్ను బట్టి అయితే మనకైతే ఉంటుందని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఎప్పుడైతే జీతభత్యాలు పెరుగుతాయో D A కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఫలితంగా భారీగా జీతం అయితే పెన్షనర్స్కి అయితే అందించబోతూ ఉంది ప్రభుత్వం. సో ముఖ్యంగా ఈ యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే మనకి ఎప్పుడు పెరుగుతుంది అంటే వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల్లో మనకి ఎనిమిదవ వేతన సంఘం ప్రకటన ఉండవచ్చని చెప్పి సో మనకి అధికారిక ప్రకటన అయితే చూస్తున్నాం. సో మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్స్కి, ముఖ్యంగా కోటికి మంది పైగా ఉద్యోగ పెన్షనర్స్కి ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చే మీకు వస్తే తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.